హాయ్ ఫ్రెండ్, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. శ్రీ లలిత పారాయణం అమ్మవారి తప్పక చూడండి ఫ్రెండ్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్.
భవతి యావత్ ఇర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో నమస్కుర్యాన్నా శ్రీలంకే తీర్థయే ఏతా ఏవ దేవతాః ప్రీణాదే చేతురోట పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్తౌత్తమహర్భవతి సర్వస్య పుత్రమభిరక్షతాతిమం ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తతో రాజన్ పారయామసి. శతమానం భవతి శతాయుః పౌర్ణిమ హోమము 10 గంటలకు ప్రారంభం చేస్తాం. రావాలి ఎంతమంది ప్రజెన్స్.